టెలివిజన్ రంగంలో Nikitaగా పాపులారిటీ సంపాదించిన ఒడియా టెలివిజన్ నటి లక్ష్మీప్రియ బెహారా ప్రమాదవశాత్తు కన్నుమూసింది. ప్రాథమిక సమాచారం ప్రకారం మహానది విహార్ ప్రాంతంలో ఉన్న తన తండ్రి ఇంటికి వెళ్లిన nikita ప్రమాదవశాత్తు టెర్రస్ పై నుండి కింద పడింది. ఆ మధ్యనే మహానది విహార్ ప్రాంతంలో ఉన్న తన తండ్రి ఇంటికి వెళ్ళింది లక్ష్మీప్రియ. టెర్రస్ పై నుంచి పడటంతో ఆమెకు తీవ్రమైన గాయాలు అయ్యాయి. టెర్రస్ పై నుంచి పడటం గమనించిన ఆమె కుటుంబ సభ్యులు వెంటనే దగ్గరలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అనంతరం కటక్లోని SCB ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఆమె పరిస్థితి మరింత విషమించడంతో మరోమారు ఆమెను ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆమెను ఆసుపత్రిలో చేర్చగా చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచింది. తీవ్ర గాయాల వల్లే ఆమె ప్రాణాలు కోల్పోయినట్టు nikita తల్లిదండ్రులు, భర్త తెలిపారు. అయితే టెర్రస్ పై నుంచి ఎలా కింద పడిందన్న విషయాలు తెలియరాలేదు. ఆమెకు 2016లో గోపాల్పూర్కి చెందిన లిపన్ సాహుతో కటక్లో వివాహమైంది. వీరికి 6 నెలల కుమార్తె ఉంది. చోరీ చోరీ మానా చోరీ, మరా పనాత కాని, స్మైల్ ప్లీజ్ వంటి సినిమాల్లో nikita నటించింది. పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.